వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. పనులు మాత్రం మూడొంతులు మాత్రమే పూర్తవుతాయి. కానీ దీని తాలూకు వచ్చే ప్రతిఫలాలు ఏవైతే ఉన్నాయో అవి అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా ప్రయాణాన్ని విరమించుకోవడం అనేది మేలు కలిగించే అంశము. కొన్ని కారణాల నిమిత్తం అయిన వాళ్ళకి ధనరూపేణ సహాయం చేయవలసినటువంటి పరిస్థితులు సుస్పష్టంగా ఏర్పడతాయి. చేతిలో ధనం నిలవలేక వస్తువులు తాకట్టుకు పెట్టవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. ఉద్యోగరీత్యా స్వల్పమైనటువంటి సమస్యలు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉన్నాయి. అయిన వాళ్ళతో కావచ్చు, సహోద్యోగులతో కావచ్చు, ఉన్నతాధికారులతో కావచ్చు, మీరు మాట్లాడే అంశాలలో, చర్చించే అంశాలలో ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మాత్రమే నోరు మెదపండి. అక్కర్లేనటువంటి విషయాలు మీకు తెలియనప్పుడు మాత్రం చొరవ తీసుకొని సలహాలు ఇవ్వవద్దు. కాస్తంత మనం సలహా ఇవ్వటం ఆలస్యమైనప్పటికీ వచ్చిన నష్టం ఏమీ లేదు, అందరూ చెప్తున్నారు కదా, మనం కూడా ఏదో ఒకటి చెప్దాము అని తొందరపడి మాత్రం నిర్ణయాలు తీసుకోవద్దు, నోరు జారద్దు. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలు కొంతకాలం స్తంభిస్తాయి. అయిన వాళ్ళ విషయాలలో కొద్దిగా చొరవ తీసుకొని మీరు ప్రవర్తిస్తున్నట్టుగా కొంతమంది మిమ్మల్ని మందలించడం, మిమ్మల్ని విమర్శించే విధంగా పరిస్థితులు ఉంటాయి. సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. స్థిరాస్తి సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకోనటువంటి కొన్ని అంశాలు చూడటం అనేది సంభవిస్తుంది. మీరు ఎంతగానో భద్రపరుచుకొని ముఖ్యమైనవి అని భావించిన కొన్ని డాక్యుమెంట్లు కనుమరుగవటం బాధపడడానికి, కంగారు పడడానికి కారణం అవుతుంది. అవి వేరే వాళ్ళ దగ్గర సురక్షితంగా ఉన్నాయన్న విషయాలను ఆలస్యంగా తెలుసుకోగలుగుతారు. బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైతే దాచారో అవి కాస్తంత పక్కకి జరిగి వేరే వాళ్ళ సంరక్షణలో ఉంటాయి. అంత మాత్రమే. మీరు ఏవైనా వెతుకుతున్నట్లయితే ఇంట్లో వాళ్ళని అడిగి విషయాలను తెలుసుకోగలిగితే బాగుంటుంది. ప్రత్యేకించి కుటుంబంలో ఐక్యత లేదు, మాటలు లేవు అని ఈ పూర్వకంగా బయటకు తెలిసే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలు అసౌకర్యంగా ఉంటాయి. కొన్ని కారణాల నిమిత్తం విరమించుకుంటే బాగుంటుంది. కొన్ని కారణాల నిమిత్తం పోస్ట్ పోన్ చేసుకోగలుగుతారు. కుటుంబంలో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్లకు వైద్య పరీక్షలు చేయడం, వాళ్లకు మీరు అండగా నిలబడే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. కొంతకాలం ఈ రకమైనటువంటి పరిస్థితులు సాగుతాయి. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య తొమ్మిది. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను పఠించండి. తీవ్రమైనటువంటి ఆర్థిక బాధలు ఎదురవుతున్న వారు అఘోర పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. అధిక లాభాలను, ధనాన్ని అందుకోగలుగుతారు. మెడలో కౌముదిని ధరించండి.